అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ చదన్నా లేచిరానే, టీలు టిఫిన్లు అయినాయా? మనం అయితే టీ తాగినాం, ఇంకా టిఫిన్ చేయలే. ఓకే, వీడియోకి వెళ్దాం. స్కీమ్ చూడొచ్చు. ఓ మనం నిన్న కాక మొన్న అప్లోడ్ చేసినాం Alto L X I model two thousand six model, Hyderabad నుంచి సింగిల్ ఓనర్ కార్. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ హైదరాబాద్ మల్లాపూర్ నుండి వచ్చి ఎయిటీ నైన్ థౌసండ్ పెడితే ఎయిటీ త్రీ థౌసండ్ తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. మన ఛానల్ రోజుకి రెండు మూడు ఇప్పిస్తూనే ఉంటాం, తగ్గేదలే. వీడియోలకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్కీమ్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి అన్న Ford Fiesta petrol variant model two thousand seven, manufacturing two thousand eight, registration two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Single owner car, advocate advocate car, sixty six thousand మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. ఓకేనా? బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Total company paint, hundred percent non accident car అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. ఫైనల్గా one lakh twenty eight thousand చెప్తున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Total company paint, hundred percent non accident car. ఓకేనా? మొత్తం టైర్స్ కానివ్వండి, లోపల మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకుని మాట్లాడుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ అడ్వకేట్ కార్ అంటున్నారు. అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది రీడింగ్. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. Leather seating, central locking, two key remotes, A C chilled ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Ford Fiesta model two thousand seven, manufacturing two thousand eight, registration two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న, petrol variant, sixty six thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, hundred percent non accident car. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది. Central locking, two key remotes available ఉన్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. ఫైనల్గా one lakh twenty eight thousand చెప్తున్నారు. Two thousand seven manufacturing, two thousand eight registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఓకేనా? ఇంటీరియర్ కూడా చూడవచ్చు. చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇది అడ్వకేట్ కార్ అన్న, అడ్వకేట్ సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two keys, central locking keys available ఉన్నాయి. Original Ford Fiesta company seat covers ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉందంటున్నారు. దీని ప్రైస్ వన్ ల్యాక్ ఫార్టీ, ఫైనల్గా వన్ ట్వంటీ ఎయిట్. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఓకేనా? Ford Fiesta petrol variant, model two thousand seven, manufacturing two thousand eight, registration two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వేలు పెడుతుంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఓకేనా? ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటాం. ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.